Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఈరోజు చాలా పనులు ఉన్నాయి, వంట చేయాలి, పూజ చేసుకోవాలి, ఎన్ని పనులు ఉన్నాయో. టైం లేసేసరికి ఆరు అయ్యింది. ఇంకెప్పుడు చేయాలి చెప్పండి. తొందరగా లేద్దాం అనుకున్నాను, అలారం పెట్టుకుంటే సరిపోతుండే, మర్చిపోయాను అనమాట. ఈ మధ్య లేసేసరికి ఆరు ఆరు పది అలా అవుతుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ బెండకాయ కర్రీ చేసి చపాతీ చేశాను. మధ్యాహ్నం లంచ్కి అన్నము పప్పు అయితే చేస్తున్నాను. ఇవన్నీ చేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్ పంపించి ఇల్లంతా కసులు కొట్టి బండలు తుడిచి స్నానం చేసి పూజ చేసుకునేసరికి నాకు లెవెన్ లెవెన్ థర్టీ అయింది. ఈరోజు చాలా లేట్ అయ్యింది. పూజ కూడా ఎలా చేసుకున్నానో చూపిస్తాను. కొంచెం స్పెషల్గా చేసుకున్నాను ఈరోజు శనివారం అనేసి. ఇంకా పప్పు అయ్యింది, అన్నీ అయ్యాయి. అన్నం అయితే పెట్టేశాను. అన్నం అయిన తర్వాత ఇంకా పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత సామాన్లన్నీ కడిగేసుకోవాలి. ముందు రోజు ఫ్రైడే పూజ చేసుకున్నాను. ఆ దీపాలు కొండెక్కలేదన్నమాట, ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా దీపాలలోనే ఆయిల్ వేసేసి మళ్ళీ పూజ అయితే కంటిన్యూ చేసేసుకున్నాను. వంట చేసి పూజ అయితే కొంచెం స్పెషల్గా అన్నాను కదా, ఇలా పిండి దీపాలు పెట్టుకోవాలి అనుకున్నాను. అనుకున్నట్టు పిండి దీపాలు పెట్టేసుకొని ఏడు తులసి మాల అయితే ముందు వ్లాగ్లో చెప్పాను కదా, స్టేషన్ నుంచి మా ఆయనతో తెప్పించుకున్నాను అని. ఇలా రెండు ఫొటోస్ ఉంటాయి వెంకటేశ్వర స్వామి ఫోటోలు మా ఇంట్లో. ఇక్కడ దేవుని గుడిలో ఒకటి ఉంటుంది, హాల్లో ఒకటి ఉంటుంది అనమాట. రెండు ఫోటోలకు నిండుగా అయింది మాల వచ్చేసి, బాగా దండిగా వచ్చేసింది. ఇక్కడైతే పెద్దగా అయ్యిందనమాట. కాకపోతే దేవుడు కూడా చిన్నగా ఉండి ప్లేస్ లేదు, ఇరుకు ఇరుకు అయిపోయింది నాకు. ఇంకా పక్కన ఎక్కడైనా సెట్ చేసుకుందామంటే నాకు ఎక్కడా వీలు కాదు. చూడాలి, ఇంకా చూస్తే స్టోర్ రూమ్లో పెట్టుకోవాలి, ఎక్కడైనా ఏదైనా టేబుల్ వేసి సెట్ చేసుకోవాలి. ఇంకెందుకులే, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు కాల్ చేస్తామో, ఒక అనవసరంగా అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ కదపడం ఎందుకు అన్నట్లు నేను ఏం సెట్ చేయలేదు. పూజ అయితే ఈరోజు ఇలా ప్రశాంతంగా జరిగిందనమాట, చాలా హ్యాపీగా. వారం నుంచి అనుకుంటున్నాను తులసి మాలలతో నిండుగా పూలతో ఇంకా పిండి బియ్యం పిండి దీపాలు వెలిగించుకోవాలనేసి అనుకున్నట్టే నెరవేరింది. ఇంకా బయటికి అయితే వెళ్ళాను ఈరోజు, కొంచెం పని ఉండి. మా చిన్న చెల్లెలు వచ్చిండు అనమాట. తను మిక్సీ తీసుకోవాలి వెళ్దాం రాక బయటికంటే వెళ్ళి వచ్చేటప్పుడు అక్కడ ఫ్రూట్స్ కనిపించాయి ఆటోలో. మామూలుగా బండ్ల మీద అమ్మేవి రేట్ ఎక్కువ ఉంటాయి, ఆటోలో అమ్మేవి కొంచెం తక్కువే ఉంటాయి. కేజీన్నర యాపిల్స్ వచ్చేసి ఇవి హండ్రెడ్ రూపీస్ అన్నారు. డ్రాగన్ ఫ్రూట్ కూడా కిలో హండ్రెడ్ అన్నారు. తీసుకున్నాను. యాపిల్స్ చిన్నగా ఉన్నా బాగున్నాయి, తీయగా ఉన్నాయి. ఇంకా పిల్లలు బాగా తింటున్నారు అనమాట. కిలోన్నర తెస్తే ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇంకా అయిపోయాయి. కేజీన్నర సన్న సన్నవి కాబట్టి దండిగా వచ్చాయి. ఇంకా శనివారం అయితే ఆ రోజు అంతవరకే వ్లాగ్ షూట్ చేశాను, తర్వాత ఏం తీయలేదు. ఇక్కడి నుంచి వ్లాగ్ వచ్చేసి సండే రోజు. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు పెసరట్టు వేద్దామని ముందు రోజే నానబెట్టుకున్నాను కదా. ఇవి వచ్చేసి ఉదయం మిక్సీ పడుతుంటే మొత్తం చిట్టింది చూడండి. టైల్స్కి కింద ఫ్లోర్ మీద కౌంటర్ టాపు మొత్తం చిట్టింది, నా మీద కూడా పడింది అనమాట. నేను మూత సరిగా పెట్టలేదు, పెట్టాను అనుకున్నాను, చూస్తే ఇలా అయిపోయింది మొత్తము, డబల్ పని అయ్యింది.
సండే అంటే కొంచెం లేజీ డే లాగా ఉంటుంది. లేయడమే ఏడు గంటలకు అలా లేచాను. లేచి ఇంకా ఫాస్ట్గా కసులు కొట్టి బండలు తుడిచి ఇంట్లో బయట స్నానం చేసి పూజ చేసిన తర్వాత ఇంకా టిఫిన్ చేస్తున్నాను. స్కూల్ లేదు కాబట్టి పిల్లలు కూడా కొంచెం నిదానంగా తింటారు, ఇంకా తొందరగా ఏం లేదన్నట్లు కొంచెం నిదానంగా పని చేసుకుంటా ఉన్నాను. పెసరట్టు ఉప్మా అయితే చేస్తున్నాను. ఉప్మా చేసి పక్కన పెట్టి తర్వాత పెసరట్టు అయితే చేసేసాను. పిల్లలకు పెట్టి తిన్న తర్వాత పిల్లలు కొద్దిసేపు రాసుకొని చదువుకొని తర్వాత కిందికి వెళ్ళిపోయారు ఆడుకోవడానికి. ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి వెజ్ బిర్యానీ పన్నీర్ కర్రీ చేద్దామని దానికోసం ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను. ఇంకా మా ఆయన ఉదయాన్నే మార్కెట్ వెళ్ళి పన్నీరు అలాగే పుదీనా క్యారెట్ తీసుకొచ్చారు. పుదీనా అంతా నీట్గా ఒలుచుకోవడానికి ఎంత టైం పడుతుందో నాకు. ఇంకా కింద షాపుకి వెళ్ళేసి ఒక పావు కిలో ఇక్కడ జీడిపప్పు అయితే తీసుకొచ్చుకున్నాను. పావు కిలో వచ్చేసి two hundred and ten rupees ఏమో పడింది కాస్టే. మా ఇంటి పైన వాళ్ళు హోల్సేల్గా అమ్ముతారు, వన్ ఎయిటీ రూపీస్ ఏమో అనుకుంటా. వాళ్ళ దగ్గర తీసుకుందాం అనుకున్నాను, వాళ్ళు చూస్తే లేరు ఈరోజు, ఉదయాన్నే ఊరు వెళ్ళిపోయారంట. ఎక్కువ కూరగాయలు వేయకుండా నేను ప్రతిసారికి క్యారెట్ ఆలు ఇవే వేస్తాను. ఒకవేళ ఉంటే బీన్స్ కానీ కాలీఫ్లవర్ కానీ లేదంటే గ్రీన్ పీస్ కానీ ఇవన్నీ వేసి చేస్తాను. అవి ఏమీ లేకుండా ఈ రెండింటితో చేసుకున్న చాలా బాగుంటుంది. ఇంకేదో పూజ చేసుకున్నాను అన్నాను కదా, కాకపోతే పువ్వులు లేవు. సరేలే ఇంక ఉన్న దగ్గరికే నా ప్రశాంతంగా పూజ చేసుకుందామని పూజ చేసేసాను. ఇంకా సామాన్లు కడగాలి, వంట చేయాలి, చాలా పని అయితే ఉంది. హెడేక్ అయితే స్టార్ట్ అయింది, ఫుల్ తలనొప్పి. అయినా సరే ఇంకా ఓపికతో వంట మొత్తం చేశాను. నా కూతురు చపాతి పరోటా అడిగింది, ఇంకా నాకు అంత ఓపిక లేదు మా తలనొస్తుంది అని చెప్పేశాను. ఇంకోసారి ఎప్పుడైనా తెప్పించి పన్నీర్ అప్పుడు చేసేస్తానులే పరోటా కానీ చపాతీ కానీ అని చెప్పాను. ఈ మధ్య పన్నీర్ వచ్చేసి మా పిల్లలకి ఫేవరెట్ అయిపోయింది. చికెన్ కూడా అంత ఇష్టంగా తినరేమో. ఇంక ఈ పని చేసుకుంటానే ఇల్లంతా ఊడుస్తున్నాను. ఇది రెండోసారి అనమాట. ఉదయాన్నే ఒకసారి ఊడ్చి తుడిచి స్నానం పూజ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ టైం టిఫిన్. ఇంకా వంట చేసేసుకుంటూ ఈ పుదీనా మొత్తం ఒలుచుకున్నాను కదా, ఇదంతా చెత్త చెత్త పడిపోయింది అనేసి నీట్గా ఊడుస్తున్నాను. ఇంకా వంట చేసేది అదంతా నేను వీడియో ఏం షూట్ చేయలేకపోయాను అనమాట. ఇంకా ఫుల్ తలనొస్తుంది, ఎందుకులే నాకు మళ్ళీ లేట్ అవుతుంది వంట అనేసి. పిల్లలు అయితే ఆడుకోవడానికి వెళ్ళారు, ఇంకా రాలేదు. వాళ్ళకి వచ్చిన తర్వాత స్నానం చేపించి ఫుడ్ పెట్టేసరికి రెండు రెండున్నర అయింది. ఇంకా సామాన్లు కూడా అన్నీ కడిగేసాను, ఇంకా కొంచెం ఉన్నాయి. ఆ స్టవ్ పైన అదంతా నీట్గా తుడిచి కడగాలి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి yummy yummy paneer gravy curry ready అయిందనమాట. కాజు వేసి పేస్ట్ లాగా వేసి చేశాను, చాలా బాగా వచ్చింది. మా పిల్లలు ఉత్త ముక్కలే తినేసారు, బాగా బాగుంది బాగుంది అనేసి చేసినప్పటి నుంచి మొదలు పెట్టారు తినడము. ఆల్మోస్ట్ ఇప్పుడు తిన్నారు కూడా కొన్ని ముక్కలు. ఇది వచ్చేసి గోంగూర. ఇంట్లో కొంచెం గోంగూర ఉండింది, పన్నీర్ ఒకటి సరిపోతుందో లేదోలే, బిర్యానీ అంటే కొంచెం ఎక్కువే చేస్తాను నైట్కు ఉండేలాగా. మళ్ళీ అడుగుతారు పిల్లలు, పన్నీర్ సరిపోకపోతే గోంగూర వేసుకొని తింటారు చట్నీ అనేసి గోంగూర కూడా చేశాను. ఇది ఎంత ఇంకంతే సరిపోతుంది, మెత్తగా చేసేస్తే సరిపోతుంది. ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది.
ఫైనల్గా అయితే ఇంకా మొత్తం ఇల్లంతా నీట్గా కసులు కొట్టి స్టవ్ కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడిచి ఇక్కడ పెట్టేసాను. చేసిందల్లా ఇప్పుడు మీకు చూపిస్తాను బిర్యానీ ఎలా వచ్చిందా ఏంటా అనేసి. చాలా బాగుండే, కానీ కొంచెం స్పైస్ ఎక్కువైంది, కొంచెం కారం అనిపించింది. అయినా సరే ఏం వదలకుండా తినేసారు. నైట్కి మొత్తం అయిపోయింది, బిర్యానీ అయిపోయింది. పన్నీర్ వచ్చేసి మధ్యాహ్నమే పూర్తి చేసేసారు, ఏం మిగలేదనమాట. గోంగూర వేసుకొని కొంచెం రాత్రికి తినేసారు అంతే. Yummy yummy veg biryani, paneer, gongura. Non veg biryani కంటే వెజ్ బిర్యానీ మా పిల్లలు బాగా తింటున్నారు. అందులో వేసిన ముక్కలు ఏం తినరు మళ్ళీ, క్యారెట్ వాళ్ళు ఓన్లీ ఆ బిర్యానీ కోసం రైస్ కోసమే తింటారు. ఇదిగోండి కిచెన్ మొత్తం నీట్గా సర్దేశాను. సాయంత్రం అయితే సరుకులు తెప్పించుకున్నాను. సరుకులు మొదలు పెట్టాలి. సర్దుకుండేసరికి నాకు తొమ్మిదిన్నర అయిందనమాట. మధ్యాహ్నమే వంట చేసుకుంటూనే ఆ డబ్బాలన్నీ కడిగేసాను. ఏమేమి సరుకులు వేసి పెట్టేసుకుంటాను, అలాగే ఖాళీగా ఉన్నవి కూడా కొన్ని అన్నీ కడిగి పెట్టేశాను. ఎప్పుడైనా సరే సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇంకా ఈ డబ్బాలన్నీ ముందుగానే కడిగి ఆరబెట్టేస్తే అప్పుడప్పుడు హడావిడిగా లేకుండా ఉంటుంది. ఇంకా బిర్యానీ అది ఉండే కాబట్టి నైట్ వంట చేసే పని ఏం లేదు. కాకపోతే తిన్నవన్నీ కడగాలి, ఇవన్నీ సర్దుకోవాలి. ఫస్ట్ సర్దాలంటే ఇవి ఏ ప్లేస్లో ఉంటాయో ఆ ప్లేస్ అంతా నీట్గా తుడుచుకుంటాను. ఒక బట్ట తీసి ఆ గూర్లలో ఎక్కడ పెట్టుకుంటానో అవన్నీ నీట్గా తుడిచి ఈ సామాన్లు సరుకులు ఏ డబ్బాలలో వేసిన ఆ డబ్బాలలో పోసి సర్ది పెట్టేసుకుంటాను. పిల్లలు సగం హెల్ప్ చేస్తారు, సగం పక్కన పెట్టేసి మధ్యలో ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. అంటే ఎక్కడ కాదు, ఇంట్లోనే ఉన్నారు. బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేసుకొని ముగ్గురు మీటింగ్ పెట్టారనమాట, ముచ్చట్లు పెట్టారు. నేను ఇవన్నీ సర్ది పాలు వస్తే వేడి పెట్టి సామాన్లు అన్నీ కడిగి కౌంటర్ టాప్ కిచెన్ అంతా నీట్గా తుడిచి పెట్టేసరికి నాకు తొమ్మిదిన్నర అయిందనమాట. ఈ పని పెట్టుకున్న ఏడు గంటల నుంచే పెట్టుకున్నానులేండి నేను. అంతవరకు కొంచెం ఖాళీగానే ఉన్నాను. సెవెన్ నుంచి స్టార్ట్ చేస్తే తొమ్మిదిన్నర అయింది, రెండు గంటలన్నర పట్టేసింది అనమాట. అన్నీ నీట్గా సర్దిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంది చూడండి. ఇక్కడ మూడు డబ్బాలు ఉన్నాయి కదా, రెడ్ కలర్ మూతలు ఉన్నవి. అవి వచ్చేసి సెల్లు రీసెంట్గా తీసుకున్నాను, కొత్తదని చెప్పాను కదా, దానికి ఫ్రీగా వచ్చే సెల్లుకి అవి. ఏ డబ్బాల్సిన వేసిన ఆ డబ్బాలలో పెట్టేసి ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాను అనమాట. కిచెన్లో వాడేవి ఉప్పులు, పప్పులు, కారం ఇలాంటివన్నీ కొన్ని కొన్ని పెట్టుకుంటాను నేను, ఎక్కువ పెట్టుకోను అనమాట. అవి ఎప్పుడైపోతే అప్పుడు ఇవి తీసి ఆ వాటిలో పోసేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ కావాల్సినవి కొన్ని వరకే పెట్టేసుకుంటాను అనమాట. ఇల్లు చూపిస్తున్న తర్వాత ఎంత ఘోరంగా ఉందో. ఇంకా రాత్రి అయింది కదా, ఎందుకు ఊడ్చడం తుడ్చడం అనేసి నేను ఏ పని ముట్టుకోలేదు. పాలు వేడిపెట్టి కిచెన్ అంతా సర్ది సోఫాలు అవన్నీ నీట్గా ఇదిలిచ్చి దుమ్మంతా సోఫా క్లాత్ అవన్నీ నీట్గా వేసి పెట్టేశాను. ఉదయం లేస్తేనే కసులు కొట్టి బండలు తుడిచి ఇవన్నీ రొటీన్ ఉంటుంది అనమాట నాకు. మా చిన్నోడికి బెల్లం దంచు నీట్గా ఒక డబ్బాలో స్టోర్ చేస్తానని చెప్పేసి సగం కూడా దంచలేదు, కొంచెం దంచి పక్కన పెట్టేసి వెళ్ళిపోయారు. ఇదిగోండి చెత్త చూపిస్తున్నా, ఇంత ఉందన్నమాట. ఇంకా కొంచెం ఉన్నాయి సామాన్లు కడగాల్సినవి. అంటే ఇవన్నీ సర్దిన తర్వాత సామాన్లు కడగాలి. పిల్లలు అయితే తినేసారు, ఇంకా నేను కూడా తిని తిన్న తర్వాత సామాన్లు కడిగేసేయాలి.
చాలా పని ఉండిందనమాట ఈరోజు, పని కానే లేదనిపించింది. అయినా సండే అయినా ఈరోజు ఈ మధ్య సండే రోజే పనులు ఎక్కువ ఉంటున్నాయి. చూడండి, బెల్లం దంచుతూ దంచుతూనే ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. ఎంత చెత్త ఉందో, ఇదెల్లా సర్దుకోవాలి, చాలా టైం అయితే పడుతుంది నాకు. ఎక్కడక్కడే ఉన్నాయి. ఇదిగోండి, ఎల్లిపాయలు తెస్తే అవి కూడా నీట్గా పొట్టంతా తీసి ఒక డబ్బాలో వేసేసుకున్నాను. ఇలా ఉంది, ఇంత చెత్తగా ఉంది. ఇంకా తిని ఈ పనులన్నీ మొదలు పెడితే ఎంత టైం, తొమ్మిదిన్నర అయ్యింది. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.